కొంచెం ఆగండి. నీ రాశి నక్షత్రం చెప్తాను, కన్ఫర్మ్ చేసుకోమ్మా ఒకసారి. ఆ, ఆ కుంభరాశి మీది. కడుపు నొప్పికి సంబంధించిన ఆరోగ్య సమస్య కనిపిస్తుంది. ఉందా అమ్మా?
ఆ!
నీకు కొంచెం గట్టిగా మాట్లాడవా, వినిపించట్లేదు.
ఆ! అవును ఉందండి. ఈ మధ్య ఇప్పుడే కొంచెం
ఉన్నదా? సరే, ఇంతకీ నీ క్వశ్చన్ ఏంటమ్మా?
అది జాబ్ పెళ్లి
ఏదో ఒకటి అడగమ్మా, ఒకటి దాని గురించి చెప్తాను నేను. పెళ్లి నీకు సప్తమాధిపతి శుక్రుడు, శుక్రుడు రోహిణి నక్షత్రంలో ఉన్నాడు, ఒకే చతుర్థంలో ఉన్నాడు. రవి మృగశిర, రాహు మృగశిర, కేతు జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్నారు. ఆ ప్రస్తుతం ఇప్పుడు పెళ్లి చేయాలంటే శుక్రుడికి సంబంధించిన నక్షత్రాలు రావాలి, గ్రహాలు రావాలి. శుక్రుడు వచ్చేసి సన్ ప్లస్ సన్ ఒక్కడే రావాలి, రాహు జూపిటర్. నీకు రెండు వేల రెండులో వచ్చింది ఆరోగ్య సమస్య, పుట్టినప్పుడా? సారీ, రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో వచ్చింది, అవునా? ఓకే సరే, నీకు పెళ్లి టైం అయితే మరి అయిపోవచ్చు. ఆ రైట్, ఓకే అమ్మా. ఈ ఆగస్టు నుంచి వన్ ఇయర్ ఉందమ్మా నీకు.
ఓకే. అంటే బయట సంబంధమా? లేకపోతే
ఏందన్నా వినిపించట్లేదు. ఆ చెప్పు.
బయట సంబంధం.
ఓహో, వాళ్ళు అడిగేవంటే నీకు ఎవరో క్యూలో ఉన్నారనమాట. ఇంట్లో సంబంధాలు ఏముంటాయి? ఇంకా మేనమామలు ఉండాలి, మేనరికాలు ఉండాలి, అంతేనా? సరే, నీ సప్తమాధిపతి శుక్రుడు, శుక్రుడు వచ్చేసి ఎక్కడున్నాడు? రోహిణిలో ఉన్నాడు, చతుర్థంలో ఉన్నాడు. ఆ మూన్ వచ్చేసి శతభిష్, ఇంకెవరెవరు శుక్రుడు ముడిపెడుతున్నాడు? ఇక్కడ పంచమము శుక్రుడు, ఓకే. ఆ రాహు మృగశిర, కేతు జ్యేష్ఠ. మీ అమ్మ దిక్కు, అమ్మ సైడ్ అయితే అవుతుందమ్మ పని. ఒకవేళ
ఓకే. అమ్మ సైడ్ ఎవరు లేరు.
మీ తల్లిగారి సైడ్ అయితేనే పని అవుతుంది.
తల్లి
అంత కష్టం, వేరే వాళ్ళు అయితే కష్టం అనిపిస్తుంది ఇక్కడ. తల్లిగారి సైడ్ అయితే పని అయ్యేటుంది.
బయట బయట నుంచి.
అవునమ్మా, ఉండొచ్చు, బయట నుంచి ఉండొచ్చు.
ఎలా అంటే ఎలా తెలుసు.
ఉమ్, చాలా ఇంతవరకు చాలే. నీకైతే వన్ ఇయర్ టైం ఉంది, మంచి టైం. వన్ ఇయర్ లో పెళ్లి అయిపోతుంది. సరేనా? ఇంతకీ నీకేం సమస్య వచ్చింది చెప్పు, ఆరోగ్య సమస్య అంటే?
పాయిజన్.
ఫుడ్ పాయిజన్ అయింది. ఎన్ని రోజులు ఉన్న హాస్పిటల్లో?
ఒక సెవెంటీ డేస్.
సెవెంటీనా?
Seven days.
Seven జీరోనా?
అది చాలా పెద్దగా అయింది, చాలా పాయిజన్ చాలా.
ఏ సంవత్సరంలో? నేను అన్నట్టు రెండు వేల ఇరవై రెండేనా? కానీ సెవెంటీ డేస్ ఏంటమ్మా? ఏ నెలలో ఉన్నావు సుమారు?
నాకు అంత ఐడియా లేదు కానీ నేను పాయిజన్ అయింది, నేను తినేసాను.
డెబ్బై రోజులు. సరే, జాగ్రత్త మరి, ఓకేనా? సరేనమ్మా, ఉంటా.